Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాల సమయంలో ఈ లీడ్ మీ టుడే బాగా గ్యాప్ అనేటువంటిది వస్తున్నది. ఎందుకనంటే పరిచర్యకు బయటకు వెళ్ళినప్పుడు ఆ సిగ్నల్ ప్రాబ్లం వల్ల మరి ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడి నుంచి ఆ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మరి ప్రతిరోజు కూడా పెట్టేటువంటి రీతిగా మీరు కూడా ప్రార్థన చేయండి. ఈ దిన వాగ్దానాన్ని మనము పొందుకుందాం. దేవుడు మనల్ని ప్రేమించటం కాదు, కానీ మనము కూడా ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అనేటువంటిది ఈ దినాన్ని మనము ఒకసారి గమనిద్దాం. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమకు మనం ఎవరం కూడా విలువ కట్టలేం, విలువ కట్టలేం. అంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అయితే మనం ఎంతగా దేవుణ్ణి మనము ప్రేమించగలుగుతూ ఉన్నాం అనేటువంటి దాన్ని పరిశుద్ధ లేఖన భాగాల్లో పరమగీతాల నుండి సొలొమోను మహారాజు గారు షూలమ్మితి ఏ విధంగా అయితే తన ప్రియుని వర్ణిస్తుందో 5వ అధ్యాయము 10వ వచనంలో ఆయన తెలియజేస్తూ ఉన్నారు. ఒకసారి చదువుకుందాం. ఆ పరమగీతములు 5వ అధ్యాయము 10వ వచనంలో, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషుల్లో అతన్ని గుర్తింపవచ్చును అని అంటుంది. ఆ విధమైనటువంటి గొప్ప వర్ణన అక్కడ తెలియజేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియుడు, నా ప్రియుడు ధవలవర్ణుడు, తెల్లగా ఉంటాడు నా ప్రియుడు. అతనిలో ఏ మచ్చ లేదు, ఏ డాగు లేదు. అతను ఎంతో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనేటువంటి దాన్ని అక్కడ తెలియజేస్తూ రెండవది అంటుంది, ఆయన రత్నవర్ణుడు అని అంటే గొప్ప గొప్ప వెలుగు కలిగినటువంటి వాడు, ప్రకాశించేటువంటి వాడు. కాబట్టి అతన్ని నేను 10,000 మందిలో కూడా నేను ఇట్టే నేను గుర్తుపడుతూ ఉన్నాను. ఆయన వంటి వారు ఇంకెవ్వరూ కూడా లేరు, ఎవ్వరూ లేరు ఈ లోకంలో. నా ప్రియుని వంటి ప్రియుడు ఇంకా లేడు. అంత గొప్పవాడు నా ప్రియుడు, అంత ఆ యొక్క ఆయనకున్నటువంటి యొక్క వర్ణన అంత గొప్పది, ఆయనకున్నటువంటి ఆ యొక్క గుణ లక్షణాలు అంత గొప్పవని అక్కడ ఆ ప్రియుని కొరకు వర్ణిస్తున్నటువంటి పరిస్థితి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నువ్వు ఎంతగా ప్రేమించగలుగుతూ ఉన్నావు, ఎంతగా ఆయన్ను ప్రేమిస్తూ ఆయన నీ మీద చూపిస్తున్నటువంటి ప్రేమ గొప్పది, గొప్పది, గొప్పది. అది వెలకట్టలేనటువంటి ప్రేమ. అయితే నీవెంతగా ప్రభువుని ప్రేమిస్తూ ఉన్నావు, ఆయన యొక్క ప్రేమను నువ్వు ఏ విధంగా వ్యక్తపరచగలుగుతూ ఉన్నావు? లేకపోతే ఆయన మాత్రమే ప్రేమిస్తూ మనము ప్రేమించనటువంటి బిడ్డలంగా ఉంటే ఆయన ఎంతో బాధపడుతూ ఉంటూ ఉంటాడు. కాబట్టి ఈ దినము నుంచి నువ్వు కూడా బహుగా ఆయన నా సొంత ప్రియుడు, నా ప్రియుడు, నా ప్రియుడు అనేటువంటి రీతిగా ప్రభువును ప్రేమించగలిగేటువంటి బిడ్డగా నువ్వు ఉండగలవా? అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దాన్ని మనం పొందుకొని ఆయన ప్రేమను పొందుకుంటూ ఆయన్ను కూడా మనము పూర్తిగా పూర్తిగా మనం ప్రేమించేటువంటి బిడ్డలంగా ఉందాం. అటువంటి కృపలో ప్రభు మనల్ని అందరినీ కూడా నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా నాయన, మీకు వందనాలు నాయన. ఇదేనా ఈ యొక్క వాగ్దానం, ఈ యొక్క నాయన మీ యొక్క పరిశుద్ధమైన మాటల చేత మమ్మల్ని మీరు నడిపించండి. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలకు పూర్తి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్న మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశాన్ని కాచి కాపాడండి. సేవకులందరినీ మీరు కాపాడండి. వారి పరిచర్యను మీరు దీవించమని వేడుకుంటున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. పరిపాలిస్తున్న పరిపాలన యంత్రాంగానికి అంతటికీ కూడా మంచి జ్ఞానమునిచ్చి మీరు నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. Amen, amen, amen.